ఇవాళ మన కళ్ళ ముందు ఆడపిల్లలు ఎంత గ్రోత్ చూపిస్తారు, ఎంత గొప్పగా ఎదుగుతారు అనేది మన సుమ. నా తెలిసి మాత్రం సుమ కామెడీగా మాట్లాడుతుంది, సరదాగా ఉంటుంది కాబట్టి నేను ఎప్పుడు సుమాని కామెడీగా తీసుకోను. ఎందుకంటే నాకు తెలిసి ఈరోజు కాకపోయినా ఇంకొక 1 ఇయర్ తర్వాత, 2 ఇయర్స్ తర్వాత అయినా డెఫినెట్గా సుమ ఒక legendary anchor, legendary host. Suma చాలా గ్లామరస్గా స్టైలిష్గా ఉండదు. సుమ ఎక్కువ ఏమన్నా కానీ సుమ స్టేజ్ ఎక్కిందంటే దుమ్ము దులిపేస్తుంది. నేను చూస్తే సుమ ఉందా పర్లేదు, కొంచెంసేపు మనకి టైం పాస్ అవుతుంది అని అలా ఉంది. సుమ జబర్దస్త్ వాళ్ళ అదృష్టం ఏంటంటే అప్పటికి జబర్దస్త్ వాళ్ళు రాకముందు సుమ ఇండస్ట్రీకి వచ్చింది. సుమ జబర్దస్త్కి రాకుండా చాలామందిని కాపాడింది. అంత గొప్ప కామెడీ. అంటే ఆడవాళ్ళలో అంత కామెడీ ఉంటుంది అనేది నాకు ఊహ కూడా అందలేదు. సుమాని చూసిన తర్వాత అమ్మ తక్కువ వాళ్ళు కాదురా బాబు. అలాగా ఆడపిల్లలందరూ కూడా జస్ట్ బ్రేక్ your chains. ఎవడు కూడా మిమ్మల్ని ఆపడానికి ట్రై చేస్తే మాత్రం మీరు ఆపకండి. Prove yourself, the world is yours. ఈ ప్రపంచం మగవాళ్ళది ఒక్కడిదే కాదు, ఆడపిల్లలది కూడా, మీది కూడా. అలాగే ఆడపిల్లలు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే లిమిటెడ్ థింకింగ్లో ఉండకండి. అమ్మో వాడికి వెళ్తే ఆయన ఏమంటారు, అది సార్, ఎవడి కోసం ఎవడు భయపడక్కర్లేదు. ఇవాళ you're all in safe hands. ఇవాళ అటు తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఆడపిల్లలకి అద్భుతమైన సేఫ్టీ ఉంది. ఎవడైనా ఆడపిల్లల్ని కానీ ఏదైనా చేస్తే మా దృష్టికి వస్తే మడత పెట్టి లోపల పడేస్తాం, తాట తీస్తాం. Don't worry. అమ్మాయిలు పాపలు మీరు చక్కగా కష్టపడి మంచి పేరు తెచ్చుకోండి. నాకు ఇంకా అమ్మాయిలు ఇంకా సినిమా ఇండస్ట్రీలో కేవలం గ్లామరస్గా ఉండే క్యారెక్టర్లు కాదు, డైరెక్టర్లు అవ్వాలి, కెమెరామెన్లు అవ్వాలి, మ్యూజిక్ డైరెక్టర్స్ అవ్వాలి. ఇంకా చాలా గ్యాప్ ఉంది. ఇదిగో ఈ మగ బ్యాచ్ అందరూ కొంచెం డామినేట్ చేయండి మీరు కూడా వచ్చి. Thank you, all the best. I wish all the best.
Thank you so much Nagababu garu. As usual you inspire all of us అండి. అండ్ మీరు చెప్పినట్టుగానే ఆడపిల్లలు అన్ని రంగాల్లోనూ ముందుకు దూసుకొని రావాలి. అండ్ ఆ ఆడపిల్లలకి ఇలాగే ఇంట్లో మీలాగా నాన్నలు సపోర్ట్ అందించాలి, అమ్మలు సపోర్ట్ అందించాలి, పెళ్ళిళ్ళు అయిన తర్వాత కూడా వాళ్ళ ఇన్లో సపోర్ట్ అందించాలి. ఒక ఆడపిల్ల బయటకు వచ్చి వర్క్ చేయాలి అంటే కంప్లీట్ ఫ్యామిలీ వాళ్ళతో పాటు నిలబడి సపోర్ట్ అందించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. Thank you sir, thank you so much, wonderful. And మా ప్రొడ్యూసర్ గారు పద్మజ గారు, ఈరోజు మీరు ప్రొడ్యూసర్ హోదాలో ఉన్నారు. ఎస్,
కమిటీ కుర్రోళ్ళ పిల్లలందరికీ ఆల్ the best.
సాధించాం నిహారిక ఈరోజు. నేను మాట్లాడను అని చెప్పినటువంటి ప్రొడ్యూసర్ గారితో మాట్లాడించాము. ఎస్ పద్మజ గారు, హార్టీ కంగ్రాచులేషన్స్ అండి మీకు. అండ్ ఇలాంటి సినిమాలే కాకుండా ఇంకా చాలా చాలా సినిమాలు మీరు అందించాలి అని.
ఈ వంశీ కదా డైరెక్టర్, వంశీ తోటి ఐడియా మన ఫణి గారు నాకు మంచి సన్నిహితుడైన వ్యక్తి. ఇలా ఒక కథ ఉంది వినండి అంటే నేను పెద్దగా పట్టించుకోవాలి, ఎన్నో కథలు వస్తుంటాయి ఏమో అనుకున్నాను అని వదిలేసాను. చివరికి నీహారిక కూడా అడిగితే నేను వింటాను నీహారిక. వినిన తర్వాత నన్ను అడిగింది, ఒకసారి ఈ కథ విను నాకైతే బాగా నచ్చింది అంటే ఏమో వీళ్ళు అంటున్నారు కదా సరే విన్నాను. ఆ వంశీ అనే అబ్బాయి మాత్రం ఆల్మోస్ట్ ఫైటింగ్లో ఒకటిను డ్యాన్స్లో ఒకటి చేయలే, మిగతా అన్నీ స్క్రీన్ చేశారు, ఇంక్లూడింగ్ హీరోయిన్ క్యారెక్టర్ సహా చేసి చూపించారు. కాకపోతే ఆ పెర్ఫార్మెన్స్ కంటే కూడా బిహైండ్ స్క్రిప్ట్ ఎంత బాగుంటుందని నేను అలా ఆలోచించాను. నాకు చాలా నచ్చింది. చాలా నచ్చిందంటే సినిమా పర్ఫెక్ట్గా ప్రజెంట్ చేస్తే మాత్రం మంచి సినిమా అవుతుంది, మంచి సక్సెస్ఫుల్ సినిమా అవుతుంది అని అప్పుడు నేను అనుకున్నాను. అయితే నేను ఒకటి అనుకుంటూ కుదరదు కదా, చాలామంది విని బాగుంది అనుకున్నారు. అయితే మధ్యలో ఒక నిహారిక అంటే ఈ తను మంచి నిహారిక జడ్జిమెంట్ నాకు చాలా బాగుంది. నిహారిక జడ్జిమెంట్ చాలా బాగా జడ్జ్ చేస్తుంది, ఎక్సెప్ట్ హర్ ఫస్ట్ ఫిలిం, మిగతా అన్ని పర్ఫెక్ట్గా జడ్జ్ చేసింది. ఆ సినిమాల యాక్టింగ్ కానీ లేకపోతే ఎస్పెషల్లీ ఈ కోర్టు సరే తను ఏమందంటే కొంచెం మరి కమర్షియల్ థింకింగ్ ఉంటుంది కదా, తను ఏమందంటే ఒక ఇద్దరు ముగ్గురు నోన్ ఆర్టిస్టులతోటి, అందరూ న్యూ ఫేసెస్ కదా, నోన్ ఆర్టిస్ట్తో చేస్తే బాగుంటుంది అని నీహారిక అంది. నాకేమనిపించిందంటే వాళ్ళు చెప్పినప్పుడు అందరూ కుర్రోళ్ళు ఫ్రెష్గా.